హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో rice item చూపిస్తున్నానండి. కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, లంచ్ బాక్సెస్కి చాలా యూజ్ అవుతుంది. కర్రీ ఏం లేకపోయినా ఇలానే తినేయచ్చు. దీని పక్కన రైతా పెట్టుకొని అయినా తినొచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈ రైస్ కోసం నేను ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ క్లియర్గా చూపిస్తాను. ఈజీ ఇంగ్రీడియంట్సే, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. చింతపండు ఒక 1 స్పూన్ అంత చింతపండు తీసుకోండి, సరిపోతుంది. తీసుకొని దాన్ని చక్కగా వాటర్ వేసి నానబెట్టుకుందాం. ఒక పావు గంట సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. నానబెట్టేసుకొని ఇంకా దానిలో ఇప్పుడు లవంగాలు 3, యాలకులు 3, నెక్స్ట్ 1 ఇంచ్ దాల్చిన చెక్క సరిపోతుంది. మళ్ళీ ధనియాల పొడి, ధనియాలు ఉన్నా వేసుకోండి, నేను పొడి ఉంది కాబట్టి వేసేసుకుంటున్నాను. ఒక 1 స్పూన్ అంత ధనియాల పొడి, ఎండు కొబ్బరి ఒక 1 స్పూన్ అంత, అవి కూడా సరిపోతుంది. వేసేసుకొని మళ్ళీ దానిలో మిరియాల పౌడర్ వేస్తున్నాను. చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. జీలకర్ర 1 స్పూను, మళ్ళీ ఘాట్ అయిపోతుంది, తినలేము. వెల్లుల్లి హాఫ్ గర్భం వేసి మొత్తం పౌడర్ పట్టి పక్కన పెట్టుకోండి. ఒక ఉల్లిపాయ, 2 టొమాటో, 5 పచ్చిమిర్చి సరిపోతాయి ఈ రెసిపీకి అయితే. పౌడర్ పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో చింతపండు, టొమాటో మిక్సీ పట్టేసుకోండి. అప్పుడు మనకి తాలింపులో ఈజీగా ఫ్రై అయిపోయి టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని ఇంకా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నాను. మన రెసిపీ ఈజీగా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోతుంది. స్కూల్కి వెళ్ళేటప్పుడు టైం సరిపోదు కాబట్టి ఇంకా ఇలా కుక్కర్లో చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, మనకి త్వరగా అయిపోతుంది అన్నమాట. స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక 5 స్పూన్స్ అంత వేసాను. నేను 1.5 గ్లాస్ చేస్తున్నాను అనమాట. ఏ గ్లాస్ అయినా పర్వాలేదు, 1.5 గ్లాస్కి నేను చూపించిన క్వాంటిటీస్ సరిపోతాయి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. ఆయిల్తో పాటు నెయ్యి కూడా ఒక 1 స్పూన్ వేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇంకా నెయ్యి లేని వాళ్ళు నూనె అయినా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది, నా దగ్గర ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ రైస్ చేస్తున్నాను. కరెక్ట్ క్వాంటిటీ చూపించడం కోసం ఈ గ్లాస్ చూపిస్తున్నాను అనమాట. ఇంకా వేసేసుకొని బియ్యం చక్కగా కడిగి మన ఈ తాలింపు వేగి ఎసరు మరిగేలోపు బియ్యం కూడా కాస్త నానుతాయి అన్నమాట. ఇంకా ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకొని ఈ చింతపండు టొమాటో మిశ్రమం ఉంది కదా, అది ఈ ఉల్లిపాయలు వేగాక వేసేసుకుందాము. వేసుకొని తాలింపు వేగుతూ ఉన్నప్పుడే దీన్ని కూడా లైట్గా ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈజీగా పచ్చివాసన పోతుంది. పచ్చివాసన పోయి మన రైస్లో టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా చక్కగా మొత్తంగా వేసుకొని దానిలో ఇప్పుడు ఇందాక మనం పట్టి పెట్టుకున్నాం కదా పౌడరు, ఆ పౌడర్ని కూడా వేసేసుకొని ఆ పౌడర్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని దానిలో ఇప్పుడు పసుపు, అల్లం పేస్ట్ ఒక 1 స్పూను, పసుపు ఒక హాఫ్ స్పూను, పెరుగు ఉంది నా దగ్గర, పెరుగు కూడా వేసుకోండి. ఎందుకంటే వేడి చేయకుండా మిరియాలు వేసాం కదా, అది కూడా ఎక్కువ మంట లేకుండా ఉంటుందన్నమాట. పెరుగు వేస్తే మనకి అన్నంలో రైస్లో కూడా చాలా టేస్ట్ డబుల్ అవుతుంది. అప్పుడప్పుడు ఇలా వేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మన పేస్ట్ అంతా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట పెరుగు వేసాక. ఇంకా దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకా 2 ఉన్నాయి, అవి కూడా వేసేసుకుందాము. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక 1 స్పూన్ వేసుకుందాము. ఎక్కువగా అవసరం లేదు, మనం మసాలాస్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువగా వేస్తే మళ్ళీ తినలేము, కారం ఎక్కువైపోతుంది. వేసుకొని దాంతోపాటు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు 3 వాష్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా చక్కగా ఇలా వేసుకొని వాటిని కూడా ఫ్రై అయ్యేంత వరకు పచ్చివాసన పోతే సరిపోతుంది, డీప్గా అవసరం లేదు. లైట్గా మిక్స్ చేసేసుకొని అది వేగాక ఇంకా దానిలో ఎసరికి వాటర్ వేసేసుకుందాము. నేను ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే నేను చూపించే చెంబుతో ఒక చెంబు పోస్తాను, అంటే 1.25 కరెక్ట్గా సరిపోతుంది నాకు ఆ చెంబుతో. ఇదంతా ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకుంటే మనకి అడుగు పట్టకుండా ఈవెన్గా ఫ్రై అవుతుంది ఈ మసాలా మొత్తము. చూడండి ముద్దగా భలే ఉంది కదా. ఇదంతా ఎసురు పోసాక దాని ఫ్లేవర్కే మనకి చాలా టేస్టీగా అనిపిస్తుంది. రైస్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఆయిల్ పైకి తేలిందంటే ఇంకా ఫ్రై అయిపోయినట్టే తాలింపు అయితే. ఇంకా దీనిలో వాటర్ వేసుకుందాము. కరెక్ట్ క్వాంటిటీలో వేసుకోండి. పాత బియ్యం అయితే ఎక్కువగా వేసుకోండి, కొత్త బియ్యం అయితే కాస్త తగ్గించి వేసుకోండి వాటరు. నేను కరెక్ట్గా ఈ చెంబుతో 1.25 వేసుకున్నాను. ఎందుకంటే మనం బియ్యం కడిగేటప్పుడు మళ్ళీ ఆ బియ్యంలో కాస్త వాటర్ ఉంటాయి కాబట్టి తగ్గించే వేసుకోండి ఎక్కువ శాతము. అప్పుడు మన రైస్ పొడి పొడిగా వస్తుంది. ఇంకా ఉప్పు తగినంత ఒక 1 స్పూన్ అంత వేసాను. సరిపోకపోతే ఎసురు మరిగాక చెక్ చేసుకొని వేసుకోండి. సరిపోతే ఇబ్బంది ఏం లేదు. ఎసురు బాగా మరిగినప్పుడు మాత్రమే బియ్యం వేసేసుకోండి. అదిగోండి చక్కగా మరుగుతుంది కదా. ఈ టైంలో బియ్యం వేసేసుకొని ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ మాత్రమే ఉంచాలి. rice item ఏదైనా సరే 3 విజిల్స్కి రెడీ అయిపోతుందండి. 3 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మన రైస్ని సర్వ్ చేసుకొని పిల్లల లంచ్ బాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా దేనికైనా సూపర్ హిట్గా ఉంటుంది. నా రెసిపీ అయితే చాలా బాగుంది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం నేను ట్రై చేస్తూ ఉంటాను. మీరు కూడా నా వీడియో, ఉప్పు సరిపోలేదు కొద్దిగా వేసాను, చిన్న స్పూన్ తోటి ఒక 1 స్పూన్ అంతా చక్కగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి 3 విజిల్స్ ఉంచుకోండి. ఇలాంటి రెసిపీస్ కోసం నా వీడియోస్ చూడండి, నాకు సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోస్ నా వంటలు నచ్చితే కాస్త లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ కూడా మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పేది మీకు నచ్చితేనే చేయండి. ఇదిగోండి అన్నం చూడండి ఎంత పొడి పొడిగా భలే ఉంది కదా. అన్నం టేస్ట్ కూడా అంతే బాగుంది. మీరు ట్రై చేయండి, చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. Bye friends.